గుంటూరు నగరంలోని గ్లోబల్ ఐకాన్ ఫౌండేషన్ ఫౌండర్ అస్లాం అక్తర్ గారి పుట్టినరోజు సందర్భంగా గెట్ టుగెదర్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎక్స్ఎమ్మెల్యే మస్తాన్ వలీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పేద విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేయడం, మహిళలకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మానవతా పరిరక్షణ సమితి జిల్లా అధ్యక్షురాలు షేక్ సలీమా మాట్లాడుతూ, గ్లోబల్ ఐకాన్ ఫౌండర్ అస్లాం గారి పుట్టినరోజు జరుపుకోవడం ఈరోజు సంతోషంగా ఉందని, పేద విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేయడం, పేద మహిళలకు చీరలు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉంది అని, ఆయన మంచి మనసుకు మంచి జరగాలని, ఆయన ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని, ఇంకా భవిష్యత్తులో మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, పది మందికి ఉపయోగపడాలని కోరుకుంటున్నారని తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఆవాజ్ నగర అధ్యక్షులు షేక్ సైదా, యూనియన్ బ్యాంకు నాయకులు Ramu, centre government employee Murali, B S P జిల్లా అధ్యక్షులు వాసు మరియు మానవతా కమిటీ సభ్యులు మెహర్ భద్రు రంగా తదితరులు పాల్గొన్నారు.
You very much.
निकाल लो भाई, फोन
అందరికీ నమస్కారాలు, ఆదాబ్, సత్ శ్రీ అకాల్, నమస్కారం. షేక్ అస్లం అనే నేను గత పది సంవత్సరాల నుండి కొన్ని సోషల్ యాక్టివిటీస్ చేస్తూ వచ్చానండి. నేను యాక్చువల్గా ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ చేసే మనిషిని. నేను నేను దానికి ఒక సీఈఓని. దాంతోపాటు ఏంటంటే ఒక పలు సేవా కార్యక్రమాలు చేయాలని మన సొంతంగా ఒక టీం ఫామ్ చేసి నేను గ్లోబల్ ఐకాన్ ఫౌండేషన్ అనేది సంస్థని స్థాపించాను. అదే పన్నెండు సంవత్సరాల నుండి పది పన్నెండు సంవత్సరాల నుండి చేస్తూనే ఉన్నాను. దానికి తగ్గట్టు అంటే నేను ఇది ఏదైనా నేను నమ్మేది ఒక టీం వర్క్ని నమ్ముతానండి. ఆ టీం వర్క్ అనేది ఇప్పుడు ఈరోజు మన వాళ్ళు ఎవరైతే ఆ సంస్థలు ఉన్నారో, అంటే బలహీన వర్గాలకు చేయాల్సిన ఉన్న సంస్థ యాజమాన్యం వచ్చారు, ఎస్సీ ఎస్టీ సంబంధించిన వాళ్ళు వచ్చారు, నాకు ఇంకా వేరే సమాజ సేవలు చేసే పార్టీలు అందరూ నాకు సపోర్ట్ చేసిన వల్లే నేను ఈ ఇలాంటి సేవల్ని కృషితో కష్టపడుతూ నేను నా తోచినంత వరకు నేను సాయం చేస్తున్నాను అండి. అది కూడా.
इधर इधर जरा पीछे कमान, जरा पीछे, हाँ वैसा।
हाँ, भाभी बच्चे बोला ना कि बताए कि मैं।
हाँ।